కావలి ఎమ్మెల్యేకు నిరసన సెగ తగిలింది. Go back MLA, Kavali MLA అంటూ కూడా ఇప్పుడు నిరసన సెగ తగిలింది. గో బ్యాక్ ఎమ్మెల్యే అంటూ కూడా ఇప్పుడు ఆయన్ని వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డిపై మాలపాటి వర్గీయులు విరుచుకుపడ్డారు. మాలపాటి సుబ్బనాయుడు, మాలపాటి భానుచందర్లు ఉత్తర క్రియల కార్యక్రమానికి హాజరయ్యే సమయంలో కూడా ఇక్కడ తోపులాట జరిగింది. గో బ్యాక్ ఎమ్మెల్యే అంటూ కూడా వారందరూ అనటం జరిగింది. ఇక దీంతో కూడా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూడా అక్కడి నుంచి వెనక్కి తిరిగారు. దగదర్తిలోని దివంగత టీడీపీ నేత మాలపాటి నివాసం వద్ద కూడా ఈ ఉద్రిక్తత జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఈ విధంగా కూడా గో బ్యాక్ ఎమ్మెల్యే అంటూ కూడా నిరసన సెగ తగిలింది. మాలపాటి సుబ్బానాయుడు ఇంటికెళ్లిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని మాలపాటి వర్గీయులు అడ్డుకోవటం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సమక్షంలోనే కావ్య కృష్ణారెడ్డి గో బ్యాక్ అంటూ కూడా నినాదాలు చేశారు. ఇక సుబ్బానాయుడిని ఎమ్మెల్యే ఇబ్బంది పెట్టారనే ఆరోపణలున్నాయి. ఇక దీంతో కారు దిగకుండానే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వెనుదిరిగి వెళ్లారంటూ కూడా ఇప్పుడు సమాచారం అందుతుంది. అయితే మరి గో బ్యాక్ ఎమ్మెల్యే అంటూ కూడా నినాదాలు చేయవలసిన అవసరం ఏమొచ్చింది, ఏంటి అన్న డీటెయిల్స్ని కూడా, మరి ఇంతటి అవమానం ఎందుకు జరిగింది ఇటు ఎమ్మెల్యేకి అన్న డీటెయిల్స్ని మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, ఇటు దగదర్తిలో కూడా కావ్య కృష్ణారెడ్డికి ఎందుకు నిరసన సెగ తగిలింది?
రేణు, ఏదైతే మాలపాటి సుబ్బనాయుడు ఆగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ గా ఉన్నారు, ఆయన బ్రెయిన్ డెడ్ తో చనిపోవడం జరిగింది. అయితే చనిపోయిన తర్వాత ఈ రోజు ఆయన ఉత్తర క్రియల కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ హాజరయ్యే కార్యక్రమంలో మాలపాటి సుబ్బనాయుడు వర్గీయులకి కావ్య కృష్ణారెడ్డి వర్గీయులకు మధ్య తోపులాట జరిగింది. అయితే గతంలో ఏదైతే కావలి ఇన్ఛార్జిగా ఉన్న మాలపాటి సుబ్బనాయుడుకి ఏదైతే టీడీపీ అధిష్టానం ఎమ్మెల్యే సీట్ ఇస్తామని హామీ ఇచ్చింది. అయితే అప్పుడున్న సమీకరణలో భాగంగా ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేకపోయింది. తర్వాత ఆయనకు టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగ్రోస్ ఇండస్ట్రీ చైర్మన్ గా ఇవ్వడం జరిగింది. అయితే ఈ వ్యవహారాలు జరుగుతూ ఉండగానే ఆయనకు ఆరోగ్యం బాగలేకపోవడం, ఆయన హాస్పిటల్ చేరడం జరిగింది. అయితే ఇక్కడ ఎమ్మెల్యే ఆయనకు సంబంధించిన కీలకమైన వర్కుల్లో అడ్డుకోవడం జరిగిందంటూ ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణలు కొనసాగుతుండగా ఆయన అనారోగ్యానికి గురి కావడం, హాస్పిటల్ చేరడం జరిగింది. అయితే 11 రోజుల తర్వాత ఆయన మరణించడం జరిగింది. మరణించిన తర్వాత సీఎం చంద్రబాబుతో పాటు మిగిలిన వారు కూడా ఆయనకు సంతాపం ప్రకటించడం జరిగింది. అయితే చనిపోయిన రోజు కానీ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరు కాలేదు. ఆయన విజయానికి తీవ్రంగా కృషి చేసి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు క్యాడర్ను నిలబెట్టిన మాలపాటి సుబ్బనాయుడిని కావ్య కృష్ణారెడ్డి అవమానించారంటూ ఆయన అనుచరులు ఈ రోజు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఆయన ఉత్తరక్రియ కార్యక్రమాలకు హాజరైనా కూడా అడ్డుకోవడం జరిగింది. ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. అయితే ఈ కార్యక్రమంలోనే పాల్గొనకుండా ఆయన వెనుదిరిగి వెళ్లిపోవడం జరిగింది. అయితే ఇది రాష్ట్ర అధ్యక్షుడు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ అక్కడ ఉండగానే జరగడం విశేషం. రేణు,
అయితే కిరణ్, దీని ఇలా జరుగుతున్నప్పుడు రెండు వర్గాల మధ్య కూడా తోపులాట జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ ఎవరు చొరవ తీసుకొని ఆపటం కానీ ఏమీ జరగలేదా?
రేణు, ఇక్కడ ప్రధానంగా టీడీపీలో రెండు వర్గాలు ఉన్నాయి. ఒక వర్గం మాలపాటి సుబ్బనాయుడు అయితే రెండోది కావ్య కృష్ణారెడ్డి వర్గం. కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ముందు టీడీపీలో చేరారు. ఆయనకు టీడీపీ అధిష్టానం సీటు కేటాయించింది. అయితే ఆ ఎన్నికల్లో సీటు రాకపోయినా కావ్య కృష్ణారెడ్డి విజయం కోసం మాలపాటి సుబ్బనాయుడు పనిచేశాడు. పార్టీ కోసం ఆర్నిశలు కష్టపడ్డాడు. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన నిరంతరం పోరాటాలు చేశాడు. ఆయన బీద రవిచంద్ర శిష్యుడిగా పేరు పొందాడు. అంతేకాకుండా లోకేష్ నిర్వహించిన పాదయాత్రలో కూడా ఆయన భారీగా ఖర్చు చేశారనే సమాచారం వినిపిస్తుంది. అంతేకాకుండా ఆయన పార్టీ కోసం ఆస్తులు పోగొట్టుకున్నారంటూ ఆయన అనుచరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఏదైతే ఈ వ్యవహారం ఉందో ఆయన్ను టీడీపీ అధిష్టానం కూడా సరిగా హ్యాండిల్ చేయలేకపోయింది. అంతేకాకుండా ఆయనకు దక్కాల్సిన ప్రాధాన్యం దక్కలేదు. అదేవిధంగా ఏదైతే ఎమ్మెల్యే ఏదైతే కావ్య కృష్ణారెడ్డి మాలపాటి సుబ్బనాయుడుకి సంబంధించిన వర్కుల్లో జోక్యం చేసుకున్నారు. ఆ వర్కుల పైన కలెక్టర్ ఫిర్యాదు చేశారు. వర్కులు జరుగుతుండగా కొన్ని ఆపిచ్చి ఆయన మానసిక వేదనకు గురి చేశారు. ఆ వేదనతోనే ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందంటూ మాలపాటి సుబ్బనాయుడు వర్గీయులు ఆరోపిస్తున్నారు. రేణు,
రైట్, ఇక అందుకు గాను ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డిని పూర్తిగా కూడా అసలు ఆయన ఉత్తర క్రియలకు కూడా అనుమతించలేదు.
ఎస్ రేణు, ఇక్కడ టీడీపీ ఇంకొక కోణం కూడా, టీడీపీ తీసుకున్న ఇంకొక కోణం కూడా, గతంలో ఏదైతే టీడీపీకి సంబంధించి ఈ మాలపాటి సుబ్బనాయుడు మరణించిన తర్వాత టీడీపీ పైన తీవ్ర విమర్శలు వచ్చాయి. ఎందుకంటే ఆయన బతుకున్నప్పుడు గౌరవించలేదు, చనిపోయినప్పుడు కూడా గౌరవించలేదు. ఎందుకంటే టీడీపీకి సంబంధించిన జిల్లా మంత్రులు ఏదైతే ఇద్దరు ఉన్నారో ఆనం రామనారాయణతో పాటు ఈ మంత్రి పొంగూరు నారాయణ కూడా ఉన్నారు. చనిపోయిన రోజు ఏదైతే ఉందో ఆ రోజు వీరు ఇద్దరు మంత్రులు హాజరు కాలేదు. అంతేకాకుండా నెల్లూరు ఎంపీ ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఆయన అంత్యక్రియలకు హాజరు కాలేదు. అదే విధంగా ఈ రోజు ఏదైతే ఉందో ఈ వ్యవహారాలన్నీ జరిగిన తర్వాత టీడీపీ పైన తీవ్ర విమర్శలు వచ్చిన తర్వాత ఈ రోజు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి హాజరైన క్రమంలోనే మాలపాటి సుబ్బనాయుడు వర్గీయులు ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అడ్డుకున్నారు, తోపులాట జరిగింది. గతంలో మా నాయకుడిని అవమానించడమే కాక మా నాయకుడిని ఆర్థికంగా వేధించారు. ఆ అధికారం లేకపోయినా కూడా పార్టీ కోసం కృషి చేశారు. ఆశించిన మేరకు నామినేటెడ్ పదవి ఇవ్వలేకపోయారు. కేవలం ఆగ్రోస్ ఇండస్ట్రీస్ లాంటి చిన్న పదవి ఇచ్చి అవమానించడమే కాకుండా చనిపోయిన తర్వాత కూడా ఆయన అంత్యక్రియలు కూడా లాంఛనాలతో నిర్వహించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఈ పార్టీలో కొనసాగడం అవసరమా అంటూ మాలపాటి వర్గుల ఆవేదన చెందారు. ఈ వ్యవహారం అంతా ఈ ఈ ఈ కోణంలో నుంచి మరో కోణం ఏదైతే బీద రవిచంద్ర శిష్యుడిగా పేరు పొందిన మాలపాటి సుబ్బనాయుడు ఆస్తులు బీద రవిచంద్ర రాయించుకున్నారు అంటూ ఏదైతే మాలపాటి సుబ్బనాయుడు వర్గీయులు కూడా ఆరోపిస్తున్నారు. ఎందుకంటే టీడీపీ కోసం గతంలో పనిచేశారు, పార్టీ అధికారంలో లేనప్పుడు ఏదైతే పార్టీ కోసం కష్టపడ్డారు, పార్టీ కార్యకర్తలు నిలబెట్టారు. ఈ క్రమంలో ఆయన ఆర్థికంగా కోల్పోయారు. కోల్పోయినా కూడా అప్పుడు రావాల్సిన బకాయిలు కూడా బీద రవిచంద్ర ఆస్తులు రాయించుకున్నారంటూ మాలపాటి వర్గీయులు ఆరోపిస్తున్నారు రేణు. ఇది మరో కోణంలో ఇది ఈ వ్యవహారాలన్నింటిపైన టీడీపీ అధిష్టానం క్షుణ్ణంగా పరిశీలిస్తుంది Renu.
Right, thanks for the details Kiran. ఇక టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాలపాటి సుబ్బానాయుడును పట్టించుకోలేదు. మాలపాటిని ఆయన వర్గాన్ని లోకల్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దూరం పెట్టారు, ప్రత్యర్థిలా చూశారు. ఇక ఇటీవల డిఆర్ ఛానల్ పనుల విషయంలో కూడా ఆయనపై టీడీపీ నాయకులతోనే కలెక్టర్కు ఫిర్యాదు చేయించి అవమానించారు. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడితే ఆయనకు ఏమాత్రం గౌరవప్రదమైన స్థానం దక్కలేదు. ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ పదవి నుంచి పదవి ఒకటి ఇచ్చేసి కూడా చేతులు దులుపుకుంది. పార్టీలో జరుగుతున్న అవమానాలు, పెడుతున్న కష్టాలతో మాలపాటి మానసికంగా కుంగిపోయారు. ఈ క్రమంలోనే బ్రెయిన్ స్ట్రోక్కి గురై కోలుకోలేక మరణించారంటూ కూడా ఆయన వర్గీయులైతే ఆవేదన వ్యక్తం చేశారు. ఇక అందుకు గాను ఇటు ఎమ్మెల్యే గోబ్యాక్ అంటూ కూడా కృష్ణారెడ్డిపై అయితే నినాదాలు చేశారు. ఇక మాలపాటి మరణానికి ముందు రోజు ఆయన సోదరుడు కుమారుడు కూడా గుండెపోటుతో చనిపోయాడు. దీంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. ఇక ఈ సమయంలో పార్టీ నేతలు ఆ కుటుంబంపై సానుభూతి చూపించాల్సి ఉన్నా కూడా ఎవరూ పట్టించుకోకపోవటంపై మాలపాటి వర్గీయులు ఆందోళన చెందారు. మాలపాటి సుబ్బానాయుడు, మాలపాటి భానుచంద్రల ఉత్తర క్రియల కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని మాలపాటి వర్గీయులు అడ్డుకున్నారు. బీదా రవిచంద్ర అనుచరుడుగా టీడీపీ అజెండాను నెత్తిన పెట్టుకుని సుబ్బానాయుడు కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాడు. క్యాడర్ను కాపాడుకున్నాడు. ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేశాడు. లోకేష్ నిర్వహించిన యువగళం కార్యక్రమం కోసం పెద్ద ఎత్తున ఖర్చు చేశాడు. తన సొంత నిధులు ఖర్చు చేస్తూ ఆర్థికంగా చితికిపోయాడు. అయితే మరోపక్క బీదా రవిచంద్ర మాలపాటి సుబ్బానాయుడు ఆస్తులు రాయించుకున్నారని మాలపాటి సుబ్బానాయుడు అనుచరులు ఆరోపిస్తున్నారు. ఇక వీటన్నిటి కారణాలతో కూడా ఇప్పుడు గోబ్యాక్ ఎమ్మెల్యే అంటూ కూడా కావలి ఎమ్మెల్యేకి నిరసన సెగ తగిలే విధంగా కూడా ఇక ఆయన ఉత్తర క్రియల్లో కూడా పాల్గొనకుండా కూడా కృష్ణారెడ్డి మీద విరుచుకుపడుతూ కూడా ఆయన్ని వెనక్కి పంపించి వేశారు.